మహారాష్ట్రా చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఎక్కువ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ ఫుల్ సర్కులేట్ అవుతుంది ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాళ్ళు వృత్తి ఏవో పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందరూ ఎవరెవరు ఉన్నారని వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే మరి ఎందుకు అలా పెడుతున్నారని ఇంకో విషయం నిన్న బాల్యేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖుని ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఇందులో డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్ని డిస్ట్రాజ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తా చూసి నేను ఆశ్చర్యపోయింది దేశాగారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాయి గారి యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టి ఉంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వేరే తర్వాత కోర్టుకు వెళ్ళాడు కోర్టుకు వెళ్తే అన్నాలు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలుదోసం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా వాయిదాలు పడి వాయిదాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గడరా రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇతను నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతోనే వచ్చింది జడ్జిమెంట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంకా ఎలక్షన్ పిటిషన్ ఏమంటేస్తాడా అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్ ఇప్పుడు దానికి ఏమన్న వాళ్ళు మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మన అందరం వెళ్ళి ఇక్కడ చెప్పి ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్ కొడుతున్నాం మేమేమో ఫ్యాన్ అని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్ కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారట పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆవేళ పోలింగ్ అయింది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి ఆ స్లిప్పులన్నీ డిస్టార్ చేశారట అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు తప్పుడు ఆర్గనైజేషన్ ఇలాంటి అన్నోక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటికొచ్చినట్టు చేస్తున్నారని అది చెప్పండి అలాగే ఇది క్లియర్ గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే అంటే రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారికి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమన్నా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే